అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. P Gannavaram నియోజకవర్గ అసెంబ్లీ బరి నుంచి రాజేష్ మహాసేన అనే నన్ను తప్పించడం జరిగింది. అక్కడ జనసేన పార్టీగా సీటు కేటాయించారు. ఆ సీట్లో గిడ్డి సత్యనారాయణ గారు పోటీ చేయబోతున్నారు. వారికి నా నుండి అలాగే మహాసేన నుండి తెలుగుదేశం పార్టీ నుండి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ గెలుపు ఖచ్చితంగా ఆ నియోజకవర్గానికి ఒక మలుపు కావాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అయితే చాలామంది రాజేష్ మహాసేన తప్పించేశారు, చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు, లేకపోతే లోకేష్ గారు మోసం చేశారు, వాడుకున్నది ఇలా రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. దాని గురించి క్లారిటీ ఇవ్వాలనే ఈ వీడియో నేను రికార్డ్ చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు రాజేష్ మహాసేన మోసం చేశారని సాక్షి మీడియా చెప్తుంది, మా భారతోదన మీడియా. ఎవరట? చంద్రబాబు నాయుడు గారు ఆటలో అరటిపండులాగా రాజేష్ మహాసేనను వదిలేశారట. ఇదే ఆటలో అరటిపండు mahasena rajesh షాక్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు నాకు షాక్ ఇచ్చారా? అసలు రాజేష్ మహాసేన అనేవాడు పోటీలో ఉంటే ఈ వైసీపీకి బ్యాండ్ బాజా అయిపోద్దని వైసీపీ వాళ్ళు భయపడి కనీసం నన్ను పోటీ పడకుండా అడ్డుకున్నారా? వాస్తవాలన్నీ ప్రజలకు తెలిసాక కూడా ఇంకా ఎవరిని మోసం చేయడానికండి ఇది? నేను 29వ తారీఖున అయినవిల్లి వినాయక టెంపుల్కి వెళ్ళాను. ఆ రోజు అక్కడ పూజ జరిగింది. దాదాపు 2-3 వేల మంది వచ్చేసారు స్థానిక నియోజకవర్గంలో. వాళ్ళు ఎవరో నాకు తెలీదు, నాకు వాళ్ళకి ఎప్పుడు ముఖపరిచయం లేదు. వచ్చేసిన ఆ మరుసటి రోజు నేను మళ్ళీ రెండో రోజు వెళ్ళాల్సి ఉంది. నాకు రెండో రోజు వెళ్ళాలి అనే సమయానికి మొదలైపోయింది వైసీపీ వాళ్ళ స్ట్రాటజీ. బ్రాహ్మణులు ధర్నా చేస్తున్నట్టు, హిందూ సంఘాలు ధర్నా చేస్తున్నట్టు, అంతకుముందు అక్కడ ఉన్న జనసేన వారు ధర్నా చేస్తున్నట్టు, టీడీపీ వాళ్ళు వ్యతిరేకిస్తున్నట్టు, ఒకటి కాదు రెండు కాదండి, ఈ TV9, NTV, Sakshi media విపరీతంగా దాడి చేశారు నా మీద. ఎందుకు? టికెట్ ఇవ్వకూడదు. పోనీ నిజంగా నేను తప్పుడు మనిషిని అయితే నేను పోటీ చేస్తే ఓడిపోతాను కదా, పోటీ చేస్తే జనం ఓడిస్తారు కదా నన్ను. ఎందుకు వెళ్ళొద్దా? అసలు కనీసం పోటీలో కూడా రానివ్వకుండా ఎందుకు నన్ను ఇంత గట్టిగా అడ్డుపడ్డారు? వైసీపీ నాయకులు అయితే డైరెక్ట్గా డిబేట్లోకి వచ్చేసి 6 సంవత్సరాల క్రితం నేను వేరే సందర్భాల్లో మాట్లాడిన వీడియోలను కట్ చేసి ఆ వీడియోలు వినిపించేసి, అయ్యి బాబోయ్ రాజేష్కి ఇలా మాట్లాడిన టికెట్ ఇచ్చేస్తే ఇప్పుడు దేశం మొత్తం తలకిందులు అయిపోద్ది అన్నట్టు. అరే సొంత బాబాయిని చంపేసినట్టు పోటీ చేస్తున్నాడు, చంపేసిన డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసినట్టు పోటీ చేస్తున్నాడు, శిరోమండం చేసినట్టు పోటీ చేస్తున్నాడు, లక్షల కోట్లు దొబ్బేసినట్టు పోటీ చేస్తున్నాడు. ఇక్కడ వాళ్ళు ఎవరి మీద లేదు వ్యతిరేకత. రాజేష్ 6 సంవత్సరాల క్రితం మాట్లాడిన మాటలే ఈ రోజున ఆ పోటీకి అనర్హం చేస్తే అంతే. అంటే అలా క్రియేట్ చేశారు, అలా నమ్మించారు. ఆ నమ్మించి ఓకే మీరు అనుకున్నదే జరిగింది. ఈ రోజున పి గన్నవరానికి నేను వెళ్ళాలి అనుకున్నాను. బాబు గారు ఇచ్చిన ఒక వరం అది నాకు. గన్నవరం ప్రజలు వందలాది మంది నాకు ఫోన్ చేశారు, అన్నా నువ్వు రాన్నా, ఖచ్చితంగా నేను మేము ఇక్కడ గెలిపించుకుంటాం, మనందరం కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం అని నియోజకవర్గ ప్రజలు నా మీద చాలా రూమర్లు పెట్టారండి. కాపులు రాజేష్ని వ్యతిరేకిస్తున్నారు, హిందువులు వ్యతిరేకిస్తున్నారు, బ్రాహ్మణులు వ్యతిరేకిస్తున్నారు. అవన్నీ అబద్ధం.
నియోజకవర్గంలోనే కాదు, స్టేట్ వైడ్ నేను ఎప్పుడైతే ఆ మీడియా ముందుకు వచ్చి నేను ఏ సందర్భంలో వ్యాఖ్యలు చేశానో చెప్పిన రోజు నుంచి ఈ రోజు దాకా నా మీద ఎవ్వరూ ధర్నాలు చేయలేదు, ఎవ్వరూ నిరసనలు చేయలేదు. చేసిందల్లా వైసీపీ వాళ్ళే ఆడారు. ఈ గేమ్ ఏదైతే ఉందో ఫేక్ గేమ్ వాళ్ళే ఆడారు. వాళ్ళే ఆ టికెట్ మార్చే దాకా నన్ను వేధించారు, వెంటాడారు, నా మీద తప్పుడు ప్రచారం చేశారు. సరే పోనీ, మీరే గెలిచారు ఈ విషయంలో. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిజాయితీ పరుణ్ణి. ఒకవేళ ఇప్పుడు నా వెనకాతలు ఎవరు లేరండి, నా గురించి పెద్ద పెద్ద నాయకులు లేరు నాకు రికమెండ్ చేయడానికి. నాతో పాటు ఉన్న వాళ్ళందరూ నా అన్నదమ్ములు, అందరూ సామాన్యులే ఉన్నాం. ఒక సామాన్యుడికి వచ్చిన అవకాశాన్ని అయితే ఈరోజు మీరు విజయవంతంగా దూరం చేయగలిగారు. నా గురించి మాట్లాడిన మీడియా ఛానల్స్ ఏదైతే ఈ మీడియా ఛానల్స్ అన్నీ చూడొచ్చు, భయంకరమైన విషనాగు రాజేష్ మహాసేన. నేను ఎవరైనా రేప్ చేశానండి? నేను ఎవరైనా రేప్ చేశానా? ఎవరిదైనా ఆస్తి లాక్కున్నానా? ఎవరినైనా చంపానా? ఏం చేశానని భయంకరమైన విషనాగుని నేను. మీకు తెలుసో లేదో నా గురించి పూర్తిగాని, నేను యుక్త వయసులో ఉన్నప్పుడు, యువకుడిగా ఉన్న సమయంలో నాకు మందు అలవాటు ఉండేది. ఇప్పటికి నేను ఆ మందు అలవాటు మానుకుని 16 సంవత్సరాలు అవుతుంది. ఈ 16 సంవత్సరాలు ఎప్పుడు నేను మళ్ళీ ఆ మందు జోలికి పోలే. నేను పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా సిగరెట్లు, బీడీలు, లేకపోతే ఇంకోటి కాల్చడం నాకు ఎప్పుడూ అలవాటు లేదు. ఈ గుట్కా మట్కాల అలవాటు నాకు చిన్నప్పటి నుంచి లేదు. ఇక ఇంకా విషయానికి వస్తే నాకు ఇల్లీగల్ అఫైర్లు లేవు. ఆడవాళ్ళతో పులిహోర కలపటం, ఆడవాళ్ళని చూస్తే కితకితలు పెట్టుకోవటం, అలాంటి వీక్నెస్ నాకు లేవు. నాకు పెళ్ళి 2008లో పెళ్ళి అయింది. అప్పటి నుంచి నేను ఆ సంసారానికి, భార్యకి, పిల్లలకి కట్టుబడి ఉన్న వ్యక్తిని. ఇప్పుడు నాతో పాటు మహాసేనలో చాలామంది కుర్రోళ్ళు ఉన్నారు. వాళ్ళకి అంతకుముందు చిన్న చిత్తగా తాగుడు అలవాటు ఉన్నా ఆ అలవాట్లన్నీ మానిపించిన వ్యక్తిని నేను. నా ముందు ఎవరైనా సిగరెట్ కాల్చాలన్నా సరే భయపడతారు, ఎవరైనా అలాంటి తప్పుడు పనులు చేయటానికి భయపడతారు, తప్పుడు పనులు ఎవరు చేయనివ్వరు నేను. అలాంటి నన్ను ఒక దుర్మార్గుడిగా, దోషిగా చిత్రీకరించారండి ఈ రోజున. విజయవంతంగా చేశారు. ఆ విషయంలో అయితే మాత్రం వైసీపీ వాళ్ళకి నేను క్లాప్స్ కొడుతున్నాను. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని వాళ్ళే చంపేసి చంద్రబాబు నాయుడు గారిని చంపేశారని నమ్మించగలిగారు వీళ్ళు. కోడికత్తి డ్రామా వాళ్ళే ఆడి ఒక కుర్రాన్ని 5 సంవత్సరాలు జైల్లో వేయించేసి దాంతో చంద్రబాబు నాయుడు గారి మీద నెపం నెట్టేసి గెలిచేసిన దుర్మార్గులు వీళ్ళు. నేనెంతండి సామాన్యుడిని. సేమ్ అదే స్ట్రాటజీ నా మీద కూడా వేశారు. ఇప్పుడు గతంలో అయితే ఈ గొడ్డల పోటు కోడికత్తి డ్రామా ఉంది, మరి 2024 ఏమీ లేదు, రాజేష్ దొరికాడు. సరే రాజేష్ గారిని బ్యాట్ చేసేసి ఈ బ్యాట్ చంద్రబాబు నాయుడు గారి మీద వేసేసి చంద్రబాబు నాయుడు గారిని ఎలాగన్నా ఓడించేద్దామని గట్టి ప్లాన్ వేశారు. ఆ సమయంలో ఈ mla సీట్ ఏదైతే ఉందో దాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు రాజేష్. ఎందుకంటే నన్ను బూచిగా చూపించి ఆయన్ని టార్గెట్ చేసే అవకాశం ఇవ్వకూడదు. నాకు తెలుసు, నేనేమి mla స్థాయి వ్యక్తినేం కాదు, నేను mla అవ్వాలని పార్టీలోకి వచ్చినవాడిని కాదు, mla అవ్వకపోతే నేను కింద పడి దొరిలేసేవాడిని, నిరసన చేసేవాడిని అంతకన్నా కాదు. కానీ బాబు గారు నన్ను అలా గుర్తించారు. ఇలాంటి వాడు mla గా అసెంబ్లీలో ఉండాలి, అన్ని విషయాల మీద అనర్గళంగా మాట్లాడతాడు, పార్టీ పాలసీలు తెలుసు, గవర్నమెంట్ పాలసీలు తెలుసు, ఇలాంటి వాడు అక్కడ ఉండాలని ఆయన భావించారు. నేను అడగలేదు, నేను భావించలేదు అంత సమర్థుడినని. ఇంకోటి అన్నారు, ఆడికి ఎవరికో యూట్యూబర్కి ఇచ్చేసారు అంటాడు ఒక అన్న, పివి సునీల్ అన్న. నేను యూట్యూబర్కి ఒకవేళ ఆయన mla సీట్ ఇచ్చేసి ఉంటే మరి అధికార ప్రతినిధి ఎందుకు ఇచ్చారు నాకు?
అధికార ప్రతినిధి ఒకటే కాదండి, నేను ఎస్సీ స్టీరింగ్ కమిటీ సభ్యుడిని రాష్ట్రానికి, తెలుగుదేశం పార్టీ తరఫున. 40 సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారిని ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళకి క్లియర్గా కొన్ని విషయాలు చెప్తానండి. బాబు గారు నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత, పార్టీలో జాయిన్ అయ్యే సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో నాకేం పదవులు ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళు కొమ్ములు తిరిగిన మేధావులు ఉన్నారు ఆ పార్టీలో. కానీ నాలో నేను పోరాడే నైజం నచ్చింది ఆయనకి. వెళ్ళిన వెంటనే అధికార ప్రతినిధి అన్నాడు, ఆయన స్టీరింగ్ కమిటీ మెంబర్ అన్నాడు నన్ను. వాటితో పాటు పెద్దలందరితో కలిపి ఒక 22 మందితో 22 వర్టికల్స్ వేశారండి. అందులో అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి ఉన్నారు పెద్ద పెద్ద హేమాయమీలు. ఆ 22 మందిలో రాజేష్ మహాసేన అని కూడా ఒకటి వర్టికల్ లీడర్. అలాంటి గొప్ప గౌరవాలు అందించాడు నాకు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్ రెడ్డి రాజేష్ ముస్లింల కోసం మాట్లాడాడు, క్రైస్తవుల కోసం మాట్లాడాడు, దళితుల కోసం మాట్లాడాడు, కాబట్టి ఆయన్ని పోటీ చేయనివ్వకూడదని నన్ను అడ్డుకున్నాడు కదా. నిజంగా ఈ వర్గాల్లో వాళ్ళకి మనకే ఏమాత్రం ఆత్మగౌరవం ఉన్న జగన్ రెడ్డిని ఓడించాలండి. ఎందుకంటే ఈ వర్గాల నుంచి ఒక్కడు ప్రశ్నించేవాడు అసెంబ్లీకి రాకుండా విజయవంతంగా అడ్డుకోగలిగాడు జగన్ రెడ్డి. అతని పెత్తందారీ వ్యవస్థ మొత్తాన్ని ఉపయోగించాడు. మీరు ఒకటి గమనించలేదో, సిద్ధం సభ 1000 కోట్లు, ఆ సిద్ధం మీటింగ్లు అవన్నింటిని కూడా పక్కన పెట్టాడు నా గురించి. మీరు ఎక్కడన్నా చూడండి, ఏ న్యూస్ ఛానల్ చూసినా రాజేష్ మహాసేన. pgannavaramలో మరింత ముదురుండి అక్కడ TV9. pgannavaram TDP అభ్యర్థిపై ముదురుతున్న వివాదం TV9. గత ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేశారని అది గన్నవరం గురించే. ఇదిగో NTV. మీరు ఎక్కడైనా చూడండి, మొత్తం అన్ని ఛానల్స్ ఇదే పని మీద ఉన్నాయి. pgannavaramలో టీడీపీ కార్యాలయాన్ని మూసేసిన నాయకులు. ఇక వేరే రాజకీయం అంత పక్కన పెట్టాడు జగన్ రెడ్డి, మొత్తం ఫోకస్ pgannavaram. సరే పోనీ జగన్ రెడ్డి నువ్వు అనుకున్నది జరిగింది కదా, ఈసారి ప్రశాంతంగా ఉండు.